ఫైనల్లీ మా వెకేషన్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని మేమైతే కర్ణాటక రీచ్ అయిపోయాము. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్గా నేను ఏంటంటే మినీ ఊతప్పం అలాగే పోహా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఊతప్పం ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానంటే కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ అయితే ఉండిపోయింది. సో అందుకే దాంతో ఇలా చిన్నగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. దీని మీద ఇడ్లీ కారపొడి అయితే చల్లుతున్నాను, ధన్వీకి ఇలా అయితే ఇష్టంగా తింటుంది అని చెప్పి. అండ్ ఇక నుంచి డే అంతా కూడా హర్రీ హర్రీగానే ఉంటుందండి. డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ధన్వీకి స్కూల్కి కూడా వెళ్ళాలి కాబట్టి ఒక పక్క ఇలా ప్రిపేర్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు ధన్వీకి లంచ్ బాక్స్లోకి మునక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. రైస్ ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. సో దానికి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేద్దామని చెప్పి ఇక్కడ లంచ్ బాక్స్లోకి కర్రీ కూడా యాడ్ చేసేసాను. అండ్ ధన్వీకి లంచ్ బాక్స్ అయితే మునక్కాయ కర్రీ పెట్టాను. అలాగే ఈరోజు స్నాక్స్లోకి దానిమ్మ అయితే పెట్టాను అనమాట. అండ్ ధన్వి కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. That's for today vlog. Video నచ్చితే లైక్ చేయండి.